Nagasurya Vastu solutions YouTube ఛానల్కి స్వాగతం. మీ కొర్రపాటి కాశీనాయుడు, వాస్తు సలహాదారుడు. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఇంటి పిల్లర్స్ వాటి లాభ నష్టాలు. పూర్వం గోడల మీద స్లాబ్ వేసేవాళ్ళు. అంటే స్లాబ్ మీద వస్తువులు కానీ మనుషులు కానీ లేకపోతే స్లాబ్ యొక్క బరువు కానీ మొత్తం గోడలు తీసుకున్నాయి. ఇవాళ రోజున pillars, బీమ్స్ స్లాబ్ స్లాబ్ మీద వస్తువుల యొక్క లోడ్ తీసుకుంటున్నాయి. పిల్లర్స్ ఆడ్ నెంబర్ కానీ ఉంటే అవి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటాయి. పిల్లర్స్ ఉండకూడని స్థానాలు ఒక బ్రహ్మస్థానం, పదహారు మర్మస్థానాలు, ఎనిమిది ఉపమర్మస్థానాలు, ఎనిమిది ఉప ఉప మర్మస్థానాలు. ఇంట్లో కానీ పిల్లర్స్ ఉంటే మీకు కొంత నష్టం జరుగుతుంది. వాస్తు పురుషులకు కూడా కొన్ని క్రిటికల్ పాయింట్స్ ఉన్నాయి. తల తల మీద, నోరు, చనుమొనలు, హృదయం, నాభి ఇలాంటి చోట్ల కానీ మీరు పిల్లర్స్ కానీ వేస్తే వాస్తు పురుషుడికి వెద కలుగుతుంది. అదే వెద ఇంటి యజమానికి కూడా కలుగుతుంది. అందువలన చాలా జాగ్రత్త వహించాలి పిల్లర్స్ వేసేటప్పుడు. నేను చెప్పిన పై కొన్ని చోట్ల మీరు పిల్లర్స్ వేయకూడదు, బీమ్స్ కూడా ఉండకూడదు. ఇంటి మధ్య పిల్లర్స్ ఉన్నప్పుడు, అంటే ఇంటి లోపల పిల్లర్స్ ఉన్నప్పుడు వాటి కోణాలు చాలా షార్ప్గా ఉంటాయి. మనకి వాస్తుపరంగా చూసుకుంటే వస్తువులు మట్టితో చేసిన ఇటుకలు, కలప, ఇవి నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ ఇవి అబ్జర్వ్ చేస్తాయి. అంటే ఈ పిల్లర్స్ని సాధ్యమైనంత వరకు మీరు మట్టిలో చేసిన టైల్స్ అతికించడం మంచిది. లేకపోతే పైకి ఎగబాకే లతలు వాటిని పెంచడం మంచిది. లేకపోతే బొటానికల్ వాల్ ప్రింట్స్ గోడలకు అతికించవచ్చు, లేదా మిర్రర్స్ పెట్టవచ్చు. ఇలాంటి మనకి కొంత నెగిటివ్ ఎనర్జీని తగ్గిస్తాయి. మనకి పిల్లర్స్ కానీ పడక గదిలో కానీ ఉంటే దానివల్ల నిద్రకి కొంత కొరత ఏర్పడుతుంది. భీమి కింద పడగది భీమి కింద మంచం కానీ ఉంటే నిద్రలేమి, చెడు కలలు వస్తాయి. స్టడీ స్టడీ రూమ్లో మీకు పిల్లర్స్ ఇవి బీమ్స్ కానంటే బీమ్స్ కింద పిల్లవాడు కూర్చొని చదివితే చదువు అంత యోగించదు. హాల్లో కూడా సోఫాలు మనం పిల్ల బీమ్స్ కింద వేయకూడదు, దానివల్ల నెగిటివ్ ఎనర్జీయే. ఇవాళ రేపు అందరూ సీలింగ్ వేసుకొని కొంత ఎఫెక్ట్ తగ్గించుకుంటున్నారు. కానీ సీలింగ్ వేసే ముందు ఆ బీమ్స్కి మట్టి టైల్స్ అంటించి వేస్తే చాలా మంచిది.
సింహద్వారం ఎదురుగా, మెయిన్ ఎంట్రన్స్ ఎదురుగా పిల్లర్ కానీ ఉంటే దాన్ని తీసేయడం మంచిది. అలా కుదరకపోతే మీరు సింహద్వారం కొంచెం పక్క జరుపుకోవడం మంచిది. ఈ రెండు కుదరకపోతే సింహద్వారానికి మీరు రోడ్డు ఉన్న పటాలు లేకపోతే ఓపెన్ ఫీల్డ్ ఉన్న పటాలు కానీ అతికించవచ్చు, లేకపోతే అలాంటి పెయింట్ అయినా వేయచ్చు. ఇప్పుడు పిల్లర్స్ నాలుగు పలకలుగా ఉంటే అది ఉత్తమం. గుండ్రంగా ఉంటే పుత్రవృద్ధి జరుగుతుంది. ఎనిమిది పలకలుగా ఉంటే శుభము. పదహారు పలకలుగా ఉంటే కుటుంబ వృద్ధి జరుగుతుంది. పిల్లర్స్ కానీ వంకరగా ఉంటే పుత్ర నష్టం జరుగుతుంది. పిల్లర్స్ పారు తప్పితే అంతా నష్టమే. సమాజహితం కోరుతూ మీ కొర్రపాటి కాసిన.